హ్మ్.
అది వాళ్ళ స్ట్రాటజిక్గా ఉంటుంది.
అవును. హ్మ్.
అది jagan కి నచ్చదు, number one.
Okay.
Number two ఏంటంటే పొలిటికల్గా వేరే పార్టీతో కలిసి వెళ్ళడం అతనికి ఇష్టం ఉండదు.
హ్మ్.
కమ్యూనిస్టులు వీళ్ళతో ఏమైనా ఫ్యూచర్లో ఈ హెరాస్మెంట్స్ ఎక్కువైతే ఆయన వెళ్తాడేమో తెలియదు.
హ్మ్.
మీరు ఇంతవరకు jagan ఏ రోజున పొత్తులు ఎవరితోనూ పెట్టుకోలేదు, ఒక్క మొట్టమొదటి కలుపుకోలేదు కదా, లేదు.
హ్మ్. కమ్యూనిస్టులను కూడా కలుపుకోలేదా? ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు కలపలేదా? హ్మ్.
రెండు వేల పద్నాలుగులో ఒక్క ఖమ్మం జిల్లాలో మాత్రమే, అది కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అక్కడ లోకల్గా పొత్తు కుదుర్చుకోవడానికి ఒప్పుకున్నారు, తెలంగాణ మనకి సంబంధం లేదనేసి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ అప్పుడు పొత్తు అంటే కూడా ఒప్పుకోలే, ఎందుకంటే అప్పటికి ఇక్కడ వీళ్ళు ఎన్డీఏగా ఉన్నారు, వాళ్ళు రెడీలో ఉన్నారు రెండు రాష్ట్రాల పొత్తులకి, ఒప్పుకోలేదు జగన్మోహన్ రెడ్డి మనకు వద్దని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క నా అక్కడ ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసులు రెడ్డి రిక్వెస్ట్ చేస్తే అతనే ఖర్చు పెట్టుకుంటానన్నాడు ఖమ్మం జిల్లాదంతా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అతనికి వదిలిపెట్టేస్తే అక్కడ అతను ఆయన తమ్మినేని ఉన్నట్టున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ కలిసి అక్కడ కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ప్రకారం చివరికి అక్కడ నాలుగు గెలిచారు కదా, అందుకని ఓ పార్లమెంట్ సీటుతో పాటు మూడు అసెంబ్లీ వీళ్ళు గెలిచారు, కమ్యూనిస్టులు ఒక సీట్లు గెలుచుకున్నట్టున్నారు, ఒకటో రెండో.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్గా ఆ సక్సెస్ అయింది.
అవును.
బట్ అది తర్వాత మళ్ళీ ఫాలో అప్ చేయడానికి కూడా ఒప్పుకోలేదు jagan.
హ్మ్.
ఇంకొకటి, ఇప్పుడు కమ్యూనిస్టులు కూడా కలుపుకెళ్ళడానికి సిద్ధంగా లేరు.
హుహు. హుహు.
వాస్తవంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటంటే వాళ్ళు తెలుగుదేశంలో భాగస్వామి పక్షాలు, కూటమిలో భాగస్వామి పక్షాలు.
హుహు.
వాస్తవంగా సైద్ధాంతికంగా భారతీయ జనతా పార్టీ కమ్యూనిస్టులకి పడదు కాంగ్రెస్కి.
వ్యతిరేకం గదా! హ్మ్. హ్మ్.
కానీ ఈ ముగ్గురు కూడా ఇప్పుడు కూటమిలో బి టీం వాళ్ళు.
హుహు. హ్మ్.
ఏ టీము ప్రత్యక్షంగా పబ్లిక్ కనిపించే పొత్తులు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
పరోక్ష పొత్తులు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్.
హ్మ్.
దీనికి గాను ప్రయోజనం ఏం నెరవేరుతుంది అంటే సిపిఐ సిపిఎంలకి వాళ్ళ పేపర్లు ఉంటాయి.
హ్మ్.
ఈనాడు అదే దాని పేరు విశాల ఆంధ్రప్రదేశ్, వాళ్ళకు కొన్ని కాంట్రాక్ట్లు ఇస్తారు ప్రభుత్వం తరపున.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది పుస్తకాలు, టెక్స్ట్ బుక్ల కాంట్రాక్టు అవి ప్లస్ అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
చాలా రోజుల నుంచి వాళ్ళు సంక్షోభంలో ఉన్నారు. jagan టైంలో ఇక్కడ ఇవ్వలేదు, పదేళ్ల నుంచి కేసీఆర్ ఇవ్వలేదు వాళ్ళకి, ఒక రకంగా పక్కన పెట్టేశాడు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఆ మాత్రం చాలు. ఇదివరకైతే కనుక వాటి కోసం లొంగేవాళ్ళు కాదు.
అవును.
ఇదివరకైతే వాళ్ళు పూర్తిగా నాకు ఎమ్మెల్యే ఎన్ని ఇస్తారు ఇవన్నీ ముందుగా గొడవ బిగిన్ చేసేవాళ్ళు, చివరికి ఎక్కువ అడిగేవాళ్ళు, ఎంతో కొంత తీసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి అట్లాగే సిద్ధంగా లేరు jagan కాబట్టి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కేసీఆర్ కూడా.